జిల్లాలో ఉన్నాము. ఆ, సొంత పొలంలో రెండో సంవత్సరం పిఎండిఎస్ వేసిన మహిళా రైతు. సో మనం ఆవిడ్ని అడిగి తెలుసుకుందాం, what is the and ఎట్లా ఉంది పిఎండిఎస్ వేయడం వల్ల అని. నమస్తే అమ్మా, చెప్పండి.
నమస్తే సార్, నా పేరు అంబటి ప్రమీల. మా శ్రీకాకుళం జిల్లా గార మండలం నిజామాబాద్ విలేజ్. మేము గత సంవత్సరం మాకున్నది ఎనిమిది ఎకరాలు అయితే లాస్ట్ ఇయర్ రెండు ఎకరాలు వేసాము. పిఎండిఎస్ వేసిన తర్వాత ఎరువు పంట ఎరువు కూడా తగ్గింది, కలుపు శాతం తగ్గింది, దుబ్బు శాతం కూడా బాగా చేసిందని ఈ సంవత్సరం మాకున్న ఎనిమిది ఎకరాలు మొత్తం వేసాం మేము. టోటల్ ఎనిమిది ఎకరాలు వేసాం.
టోటల్గా పిఎండిఎస్ ఎనిమిది ఎకరాలే ఇస్తారు టోటల్గా. ఏంటి గమ గమనించారంటే లాభాలంటే ఏం చెప్తారు?
లాభాలంటే ఎరువు శాతం బాగా తగ్గిపోయింది, మేము ఎరువు వేయట్లేదు.
అంటే ఇప్పుడు సపోజ్ ఈ సంవత్సరం ఎంత ఎరువు వేసి ఉంటారు?
ఈ సంవత్సరం అంటే ఎకరాకి వాళ్ళు ఇచ్చినట్టే ఒక ప్యాకెట్ యూరియా, ఒక ప్యాకెట్ డిఏపి వేసాం.
సో ఇంతకు ముందు ఎట్లా వేసేవారు ఈ పిఎండిఎస్ వేయక ముందు? అంటే ఎన్ని
పిఎండిఎస్ వేయక ముందంటే ఆ వరి ఉన్నప్పుడు ఎకరాకి మూడు ప్యాకెట్లు అవి, మూడు ప్యాకెట్లు ఇవి వేసేవారు.
ఎకరాకి వేసేవారు. అంటే చాలా మట్టు తగ్గిందిగా.
చాలా మట్టు తగ్గింది.
అంటే మూడు బస్తాల నుంచి ఒక యూరియా మూడు బస్తాలు వేసేదాని నుంచి ఒక బస్తాకు వచ్చారు.
ఒక ఒక బస్తాకి వచ్చి
సో ఇంకా ఏం గమనించారు ఈ పిఎండిఎస్ ఎనిమిది ఎకరాలు టోటల్గా వేశారు కదా?
వేసారు.
సో
పూర్తి కలుపు లేదండి. మేమైతే ముప్పై నలభై మందికి ఎట్టిసి తీయించుకునేవాళ్ళము. ఇప్పుడు మాత్రం ఇద్దరు ముగ్గురితోటి మాది ఇది అయిపోతుంది.
ఓకే, కలుపు తగ్గింది.
కలుపు బాగా తగ్గింది, దుబ్బు శాతం కూడా బాగా చేస్తుంది,
దిగుబడి ఎట్లా ఉంది మరి?
దిగుబడి కూడా బాగానే ఉంది.
అంటే అప్పుడు కెమికల్ చేసేవారు కదా, అప్పుడుతో పోలిస్తే ఈ రెండో సంవత్సరం అంటే
అంటే ఆ మెడిసిన్స్ ఆ డబ్బులు లేవు మనకి. ఇందులో ఆ మెడిసిన్స్ తగిన రెండు లెవెల్ అయిపోయాయి, రెండు కరెక్ట్గా వచ్చేసాయి మాకు.
అంటే ఖర్చు బాగా లేదు.
ఖర్చు లేదు, ఇది లేదు,
సో ఇది ఈ విధానం పిఎండిఎస్ అన్నది బాగుందంటారా?
బాగుంది.
సో నెక్స్ట్ ప్రతి ఇంకా అలా చేస్తూ ఉంటారా?
లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు ప్రతి ఒక్కరు మా ఊరు నుంచి ప్రతి ఒక్కరు మారేటట్టు చేస్తున్నాం మేము.
అవునా, ఓకే. మిమ్మల్ని చూసి ఎంతమంది మారుంటారమ్మా
మా ఊరు మొత్తం ప్రతి ఒక్కరైతే వేసాడు.
ఈసారి?
ఆలకున్న దాంట్లో ఈ సంవత్సరం మొత్తం అంతా వేసారు, మొత్తం విస్తీర్ణం.
మొత్తం అంతా వేశారు, మొత్తం విస్తీర్ణం వేశారు. ఆహా. సో ఈ ఈ పిఎండిఎస్ వలన ఈ నీటి వినియోగం ఏమైనా తగ్గిందా?
నీటి వినియోగం కూడా తగ్గింది.
అంటే నీటి తడులు.
అంటే రెండు మూడు సార్లు కట్టాల్సినవి ఒకసారి కడితే తర్వాత మూడు సార్లు కట్టింది రెండు సార్లు కట్టింది.
Right, thank you, thank you అమ్మా.
మరో నిజామాబాద్, శ్రీకాకుళం జిల్లా, గార మండలం.
రామారావు, మీ ఊరు పేరండి? నిజామాబాద్, శ్రీకాకుళం జిల్లా, గార మండలం. ఈ ఈ డ్రోన్తో గత సంవత్సరం కూడా మీరు వేశారా, పిచికారీ చేశారా మన ప్రకృతి సాగులో ఇచ్చినటువంటి కషాయాలు?
చేసాము చేసాము కషాయం
సో ఈ ఈసారి కూడా మీరు చేస్తున్నారు, ఏంటది జిల్లేడు ద్రావణం.
వాడుతున్నాం. జిల్లేడు
సో ఈ విధానంగా ఈ డ్రోన్తో మన ఈ ప్రకృతి సాగు పద్ధతులైనటువంటి పిచికారీ చేయడం వలన ఈ కషాయాలు, వృద్ధి ద్రావణాలు ఏంటి తేడా అనిపిస్తుంది ఖర్చు విషయంలో చూస్తే?
ఖర్చు విషయంలో అంటే అది పొలంలో దిగి కొట్టడం, ఇది ఒడ్డు మీద నుండి కొట్టడము మాకు సుఖంగా ఉంది. పురుగు కూడా విడిచిపెడుతుంది, దోమ ఇవన్నీ విడిచిపెడుతుంది, ఖర్చు కూడా తగ్గింది.
బాగా తగ్గుతుందా పురుగు కూడా? సో ఖర్చు కూడా తగ్గిందా? అంటే దాంతో స్ప్రే చేస్తే ఎంత అవుతుంది ఒక మనిషికి?
దాంతో స్ప్రే చేస్తే ఒక కూలి మనిషికి పెట్టాల ఏడు వందలు ఎకరాకి.
ఒక ఎకరాకి ఏడు వందలు ఎకరాకి అవుతుంది. దీంతో అయితే
దీంతో అయితే నాలుగు వందలు ఎకరా అయిపోతుంది.
నాలుగు వందలతో ఎకరా అయిపోతుంది. సమయం ఎంత పడుతుంది దాంతో? అంటే మనిషి ఒకళ్ళు స్ప్రే చేస్తే ఎంత టైం పడుతుంది?
సమయం అంటే వీళ్ళు రావడమే లేటు.
ఒక ఎకరా, ఒక ఎకరా అక్కడ ఆ మనిషి స్ప్రే చేస్తే ఒక ఎకరా ఎంత పడుతుంది?
ఎక్కడ చేస్తే ఒక పూట అవుతుంది.
ఒక పూట పడుతుంది. ఇదైతే ఒక పది నిమిషం పది నిమిషాల్లో ఎకరా అయిపోతుంది.
ఇదైతే పది నిమిషాలు ఎకరా అయిపోతుంది.
సో చూస్తే ఇది బాగుందా ఈ డ్రోన్తో?
ఇది బాగా నమ్ముతుంది.
ఈ కషాయాలు కషాయాలు ఎలా పనిచేస్తున్నాయి? డ్రోన్తో వేసినవి బాగా పనిచేస్తుందా?
కషాయం బాగానే పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది.
సో ఈ విధానం బాగుందా?
విధానం బాగుంది.
ఓకే, ధన్యవాదాలు మీకు.
ధన్యవాదాలు.